Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూవర్స్కి స్వాగతం. మరి మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోస్ని షేర్ చేయండి. కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో జస్ట్ మీ నెంబర్ షేర్ చేసినట్లయితే మీకు గ్రూప్ లింక్ షేర్ చేయబడుతుంది. ఆ గ్రూప్ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. కేఆర్ mentorship గ్రూప్ కావాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్కు మెసేజ్ చేసినట్లయితే ఆ mentorship గ్రూప్ యొక్క వివరాలు మీకు తెలియజేయడం జరుగుతుంది. దాంట్లో కూడా జాయిన్ అయితే మీకు కంప్లీట్గా పర్సనల్గా గైడ్ చేయబడుతుంది. మీకు ప్రతి ఎంట్రన్స్ సంబంధించిన వెబ్ ఆప్షన్స్ కూడా పర్సనల్గా షేర్ చేయబడతాయి. కాబట్టి mentorship గ్రూప్లో ప్రతి ఒక్క ఆస్పిరెంట్ పేరెంట్ జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతూ, మరి ఈరోజు మనం ఇంటర్మీడియట్ పరీక్షలు రాస్తున్న విద్యార్థులు జేఈలో సెషన్ వన్లో రాశారు, కొంత సరైన రిజల్ట్ రాలేదు. మరి సెషన్ టూలో కూడా వస్తుందన్న నమ్మకం చాలామంది విద్యార్థులు కనబరచట్లేదు. అంటే తక్కువ పర్సంటేజ్ వచ్చిన విద్యార్థులు సెషన్ వన్లో మనం రాస్తున్నాం కానీ సార్ మాకు కొంత హోప్ లేదు, మరి మాకు ఎంసెట్ ఒకటే మార్గం, మరి ఎంసెట్ రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలనే విషయం కూడా అడుగుతూ ఉన్నారు. ఈరోజు చాలామంది విద్యార్థులకు ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, అటు ఏపీ రాష్ట్రంలో కావచ్చు, జేఈలో సక్సెస్ కాలేని వాళ్లకు ఎంసెట్ అనేది ఏకైక ఆప్షన్, మంచి ఆప్షన్. ఎందుకంటే ఇతర రాష్ట్రాలకు వెళ్తే మనం లక్ష లక్షల డొనేషన్స్ చెల్లించి అక్కడ సీటుకు సంపాదించుకోవచ్చు. మరి ఇక్కడ ఏమాత్రం ఫీజు లేకుండా జస్ట్ మీ యొక్క హార్డ్ వర్క్ ద్వారానే మీరు ఒక్క ఎంసెట్ కోసం సరిగ్గా కష్టపడి టెన్ థౌజండ్ లోపు ర్యాంక్ కనుక మీరు ఎవరైతే వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు కావచ్చు, అంటే ఎంప్లాయీస్ కాని వాళ్ళు ఎవరైనా సరే టెన్ థౌజండ్ లోపు వాళ్ళ పిల్లలు ర్యాంక్ తెచ్చుకుంటే హండ్రెడ్ పర్సెంట్ పూర్తి ఫీజు రియంబర్స్మెంట్తో మీరు హాయిగా ఫోర్ ఇయర్స్ చదువుకోవచ్చు. అంటే మీకు ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు, కేవలం హాస్టల్ ఫీజు తప్ప. ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు కానీ, మైనార్టీ వాళ్ళకి కానీ, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివిన వాళ్ళకు కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది. మరి ఈ ఎంసెట్లో మనకు వన్ సిక్స్టీ మార్క్స్ ఉంటాయి. ఇక్కడ కూడా జేఈ మెయిన్స్లో ఎలాగైతే మ్యాథ్స్ డామినేట్ చేసిందో ఇక్కడ కూడా మ్యాథ్సే డామినేట్ చేస్తుంది. మ్యాథ్స్లో పరిణతి సాధించిన విద్యార్థులు మాత్రమే ఎంసెట్లో మంచి ర్యాంక్ సంపాదించగలుగుతారు. అవసరమైతే మ్యాథ్స్లో పర్ఫెక్ట్ లేని విద్యార్థులు అందరూ షార్ట్ టర్మ్ కోచింగ్ తీసుకోండి. Maths, physics, chemistry inter exams కానీ షార్ట్ టర్మ్ కోచింగ్ తీసుకొని ఎంసెట్లో మనకు జేఈలో లేకపోతే సెషన్ వన్లో లేకపోతే సెషన్ టూ ఆప్షన్ ఉండే, కానీ ఎంసెట్లో ఒకే ఒక ఆప్షన్. మనకి ఈ ఎంసెట్ రాకపోతే మరి మనం లక్షలు పట్టుకొని ప్రైవేట్ మేనేజ్మెంట్ సీట్ల కోసం తిరగాల్సిందే. కాబట్టి మీరు ఎయిటీ మార్క్స్ ఇక్కడ మ్యాథమెటిక్స్ ఉంటే టోటల్ వన్ సిక్స్టీ మార్క్స్ ఉంటాయి ఎంసెట్లో. Eighty marks maths, forty marks physics, forty marks chemistry ఉంటుంది. దీంట్లో majority fifty percent quota maths పైన డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మ్యాథ్సే మీ యొక్క ర్యాంక్ను శాసించబోతుంది.
కాబట్టి మ్యాథ్స్పై పరిపూర్ణత సాధించండి. అవసరమైతే కోచింగ్కైనా వెళ్ళి దానిపై పట్టు సాధించాలని విద్యార్థులను కోరుతూ, బెనిఫిట్ ఏంటంటే అక్కడ మీకు నెగటివ్ మార్కింగ్ విధానం ఉండేది జేఈలో, ఇక్కడ నెగటివ్ మార్కింగ్ విధానం మనకు ఉండదు. కాబట్టి అది కొంత అడ్వాంటేజ్ అనే చెప్పుకోవచ్చు మనం. అంటే ప్రతి క్వశ్చన్ అక్కడ అటెండ్ చేయాల్సిన అవసరం లేదని జేఈలో చెప్పాం, ఇక్కడ ప్రతి క్వశ్చన్ తప్పనిసరిగా అటెండ్ చేయమని చెప్తాం. మరి ఏపీ వాళ్ళకైతే ఇంటర్ మార్క్స్ కూడా వెయిటేజ్ ఉంది, తెలంగాణలో మాత్రం ఇంటర్ మార్క్స్కి ఎలాంటి వెయిటేజ్ లేదు. కాబట్టి మీరు ఎంసెట్లో వన్ సిక్స్టీ మార్క్స్కు మీ యొక్క target at least hundred marks పెట్టుకోండి, లేదు కనీసం ఎయిటీ మార్క్స్ స్కోర్ చేయండి. అంటే గతంలో త్రీ ఇయర్స్ నుంచి మనం పేపర్ యొక్క ట్రెండింగ్ని మనం పరిశీలించినట్లయితే ఇరవై రెండు కావచ్చు, ఇరవై మూడు కావచ్చు, ఇరవై నాలుగు కావచ్చు, ఈ పేపర్స్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఎనభై మార్కులు దాటితే మీకు దాదాపు పక్కా టెన్ థౌజండ్ లోపు ర్యాంకు మీకు గెయిన్ చేస్తారు. ఐదు నుంచి పదివేల మధ్యలో మీ యొక్క ర్యాంక్ ఉంటుంది ఈ త్రీ ఇయర్స్ లాగా పేపర్ రిపీట్ అయితే. మరి జేఈలో పేపర్ టఫ్ ఉంది, మరి ఎంసెట్లో మరీ ఈజీగా ఉంటుందంటే మరీ ఈజీగా ఉండదు. ఉన్న పేపర్లో అంటే ఉన్న సిలబస్లోనే డెప్త్గా ఇస్తారు ఎంసెట్లో. కాబట్టి ఎంసెట్ పేపర్లు కూడా దాదాపు జేఈ లెవెల్లో ఈ సిలబస్ పరిధిలో క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు at least fifty percent marks అంటే వన్ సిక్స్టీకి మీరు ఈ ఎయిటీ మార్క్స్కి ఎబో సంపాదించడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు ఒక మంచి కాలేజీలో అడ్మిషన్ వస్తుంది, మంచి బ్రాంచ్లో అడ్మిషన్ రావడం జరుగుతుంది. మీరు ర్యాంక్ తెచ్చుకోండి, ఆ ర్యాంకుకు సరైన మెరుగైన ఇంజనీరింగ్ కాలేజీని, టాప్ బ్రాంచ్ని అందించే బాధ్యత కేఆర్ గైడెన్స్ తీసుకుంటుంది. కాబట్టి విద్యార్థులందరూ ప్రస్తుత పరిస్థితుల్లో మీరు ఎంసెట్పై నెగ్లిజెన్స్ చేయకుండా ఇది ఒక్కటే మనకు టార్గెట్గా పెట్టుకొని హండ్రెడ్ మార్క్స్ టార్గెట్ పెట్టుకొని ప్రతి విద్యార్థి ఎంసెట్కు ప్రిపేర్ అవ్వాల్సిందిగా. ఇది పోతే మనకు ఆప్షన్స్ అన్నీ కూడా ఆర్థికపరమైనవే ఉంటాయి కాబట్టి ఈ ఎంసెట్పై దృష్టి పెట్టాలని పేరెంట్స్ కూడా ఆ దిశగా మీ యొక్క పిల్లలపై వివరాలు తెలుసుకుంటూ వారికి తెలియజేయాలని, విద్యార్థులందరూ ఎంసెట్లో సక్సెస్ అవ్వాలని కోరుతూ ముగిస్తున్నాను. Thank you.